జై మొహంలో సంతోషం కొట్టొచ్చినట్లు కనిపిస్తుంది. అందుకే అతను శివ సురభిల వైపు వెటకారంగా చూస్తున్నాడు. జై, నువ్వేం చెప్పాలనుకుంటున్నావు అని అడిగాడు శివ. నువ్వు అసిస్టెంట్వి మాత్రమే, నీకు మాట్లాడే అర్హత లేదు. ఆర్నమెంట్ మిస్ అయినప్పుడు నువ్విక్కడ లేవు కాబట్టి అనుమానం నీపై కూడా ఉంటుంది. ఆర్నమెంట్ కనిపించకుండా పోవటానికి కారణం నువ్వే అవ్వచ్చు కూడా. And king of the world ornament ఉంచే ప్లేస్ నీకు సురభికి మాత్రమే తెలుసు. అండ్ ఈ ఆర్నమెంట్ వాల్యూ 10 lakhs. మీ లైఫ్లో ఎప్పుడైనా అంత అమౌంట్ చూసారా? ఆ 10 lakhs పైన ఆశతో అయినా మీరే ఈ పని చేసుండొచ్చని నేను అనుకుంటున్నాను అన్నాడు జై. అది విన్న అందరికీ అదే నిజమేమో అనిపిస్తుంది. ఇక అంతే, అక్కడ ఉన్న అందరూ శివని తలా ఓ మాట అనటం మొదలుపెట్టారు. నిజానికి లాస్ట్ టైం నేనిక్కడికొచ్చినప్పుడు సురభి ఒక విలువైన కార్ని పర్చేస్ చేసింది. నేనప్పుడే అనుకున్నాను కంపెనీ డబ్బు వాళ్ళ సొంతానికి వాడుకుంటున్నారని. ఈ king of the world Jyothi towers దాటించి ఆమె ఇంకేం కొనుక్కుంటుందో అని ఒక అనుమానాన్ని పుట్టించాడు జై. నేనింతకు ముందు ఫినాన్స్ డిపార్ట్మెంట్లో తనపై కంప్లైంట్ ఇచ్చాను. వాళ్ళప్పుడే చర్య తీసుకునుంటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు. అప్పుడే డైరెక్టర్స్ మీటింగ్లో ఆ విషయం సంబంధించి ప్రపోజల్ పెట్టేవాళ్లం. సురభిని కంపెనీ డిస్మిస్ చేసేది. ఈరోజు కంపెనీకి ఇంత నష్టం రాకపోయుండేది అని అన్నాడు జై. అవును, నువ్వు చెప్తుంటే నిజమే అనిపిస్తుంది. ఒక చిన్న ఉద్యోగికి ఇంత పెద్ద ఉద్యోగమిస్తే ఇలానే ఉంటుంది. వాళ్ళకి ఆశ ఉంటుంది. ఆ ఆశతో ఈ ఆర్నమెంట్ని దాటించేసుంటారు అని ఓ సీనియర్ ఎగ్జిక్యూటివ్ అన్నాడు. ఇప్పుడేం చేయాలి అని అందరూ ఆలోచిస్తుండగా ఆర్నమెంట్ చివరిగా సేఫ్లో పెట్టింది సురభినే. అలానే ఈరోజు ఆర్నమెంట్ మిస్ అయిందని చెప్పింది కూడా సురభినే. కాబట్టి ఆమె పైనే కంప్లైంట్ చేద్దాం అన్నాడు జై. కృతి కూడా అందుకు వంత పాడింది. ఇక అక్కడే ఉన్న అనంత్, అవసరం లేదు, దీనివల్ల మన కంపెనీ పరువు పోతుంది, కంపెనీ గురించి తప్పుగా మాట్లాడుకుంటారు, ఈ సమస్య ఇక్కడే తేలిపోవాలి అని అన్నాడు. కృతి జైలు గొడవ పెద్దది చేయాలని చూస్తున్నారు. ఎంత పెద్ద గొడవైతే సురభి పరువు అంత దిగజారుతుంది అని వాళ్ళు ఆలోచిస్తున్నారు. సురభి, నువ్వేం మాట్లాడటం లేదేంటి? ఎగ్జిబిషన్ రేపే. నీ king of the world ornament గురించి కంపెనీ చాలా పబ్లిసిటీ చేసింది. సో రేపొచ్చే క్లయింట్స్ అందరూ ఆ ఆర్నమెంట్ గురించి అడుగుతారు. అప్పుడు వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలి? అండ్ నువ్వు మర్చిపోయినట్లున్నావు, ఎగ్జిబిషన్లో పాల్గొని విన్నర్ అయితేనే నువ్వు చీఫ్ డిజైనర్ ఆఫీసర్వి అవుతావు.
అని వెటకారంగా నవ్వాడు జై. సురభికి కోపమొస్తుంది. ఆమె తన చెర్రీ పెదాలను గట్టిగా కొరికింది. కాని ఎదురు మాట్లాడలేకపోయింది. ఆమె ఒకప్పుడు చిన్న ఉద్యోగి. ఎంతో టాలెంట్తో ఉన్న ఆమె చాలా కాలానికి కంపెనీలో గుర్తింపు పొందింది. సరిగ్గా మంచి పేరును తెచ్చుకునే సమయానికి ఇలా జరిగింది. గత నెల రోజుల నుంచి పగలు రాత్రి తేడా లేకుండా ఎంతో కష్టపడి తన మొదటి డిజైన్ని కంప్లీట్ చేసింది సురభి. అయితే అదంతా ఈరోజు బూడిదలో పోసిన పన్నీరు అయిపోయింది. ఆర్నమెంట్ ఎవరు దొంగలించారో తెలియదు. తన కష్టం పోవడమే కాకుండా ఈరోజు నిందలు కూడా మోయాల్సి వస్తుంది. ఇప్పుడు ఆమె పడుతున్న బాధ వర్ణించలేనిది. సురభి తన లైఫ్లో ఇంత బాధ ఎప్పుడు పడలేదు. ఇప్పుడు సురభి ఎలా ముందుకు వెళ్ళాలి అనేది ఆమెకు ఏమీ అర్థం కావట్లేదు. ఇక్కడ అన్నిటికంటే ముఖ్యంగా కింగ్ ఆఫ్ ది వరల్డ్ యొక్క గోల్డ్ పెండెంట్ని నువ్వు నీ హస్బెండ్ తప్ప ఇక్కడ ఎవ్వరూ చూడలేదు. అది ఏమంత క్వాలిటీగా రాలేదని నేననుకుంటున్నాను. అందుకే మీరు దాన్ని మాయం చేసుంటారు. అండ్ అది ఎక్కడ ఉంచుతారో నీకు నీ హస్బెండ్కి తప్ప ఎవ్వరికీ తెలియదు. అలాంటప్పుడు దీనికి పూర్తి బాధ్యత కూడా మీదే అని అన్నది కృతి. షటప్ కృతి, మేమెంతో కష్టపడి చాలా నీట్గా మంచి ఫినిషింగ్తో ఆర్నమెంట్ని తయారు చేశాం. నువ్వు నా వర్క్ గురించి మాట్లాడొద్దు అని అన్నది సురభి. నువ్వు తయారు చేసింది నువ్వే the best అని అనుకుంటున్నావా? రేపే ఎగ్జిబిషన్. మీరు మీ ఆర్నమెంట్ని సరిగా చేయలేదు కాబట్టి దాన్ని మాయం చేశారు. ఇప్పుడు అందర్నీ మోసం చేస్తున్నారు అని అన్నది కృతి. అలా మళ్లీ ఎగ్జిక్యూటివ్స్ అందరూ సురభిని తలా ఒక మాట అనటం మొదలుపెట్టారు. ఇలాంటి క్యారెక్టర్ లేని వాళ్ళు మన కంపెనీలో ఉండకపోవడమే మంచిది. ఇప్పటికీ మీ ప్రాజెక్ట్ కోసం కంపెనీ 20 లక్షల వరకు ఖర్చు చేసింది. ఆ డబ్బులన్నీ ఎవరిస్తారు? అండ్ రేపు ఎగ్జిబిషన్లో పబ్లిసిటీ చేసిన ఆర్నమెంట్ లేకుంటే కంపెనీకి వచ్చే నష్టాన్ని ఎవరు భరిస్తారు? మీ వల్ల కంపెనీ ఎంత ఇబ్బంది పడుతుందో చూసారా అని అన్నాడు రాహుల్. మీ అందరి మాటలు వింటుంటే మేమే ఆర్నమెంట్ని దొంగిలించామేమో అని మా మీద మాకే అనుమానంగా ఉంది <laughs> అంటూ నవ్వాడు శివ. ప్రాజెక్ట్ టేకోవర్ చేసింది మీరే, ఇప్పుడు మీరు తప్పించుకోవాలనుకుంటున్నారా అన్నాడు జై. మీరంతా అన్నట్లే నేను నా వైఫ్ సురభినే జరిగిన సంఘటనకి బాధ్యత వహిస్తాం. రేపు జ్యువెలరీ ఎగ్జిబిషన్లో king of the world ornament కనిపిస్తుంది. ఇక మీరంతా కూడా ఈ విషయం గురించి టెన్షన్ పడకండి అన్నాడు Shiva. Wow, super! Assistant designer చెప్పారు కదా కింగ్ ఆఫ్ ది వరల్డ్ రేపు ఎగ్జిబిషన్లో కనిపిస్తుందని. సో అప్పుడే వీళ్ళ సంగతి చూసుకుందాం అన్నాడు జై. అవును, ఇక్కడ ఉన్న అందరూ కూడా సాక్ష్యం. ఒకవేళ రేపు శివ తన మాటను నిలబెట్టుకోలేకపోతే ఖచ్చితంగా శివ సురభిలపై నేను కేసు వేస్తాను అన్నాడు రాహుల్. నువ్వలా ఎలా మాటిచ్చావు? మనకు చాలా తక్కువ టైం ఉంది. ఈ గ్యాప్లో కింగ్ ఆఫ్ the వరల్డ్ని ఎలా కనిపెడతావు?
రేపు ఎగ్జిబిషన్ టైంకి ఎలా తీసుకొస్తావు అన్నది సురభి. దాని గురించి నేను చూసుకుంటాను. ఇప్పుడు మనం ఇంటికి వెళ్లే టైం, వెళ్ళి డిన్నర్ చేద్దాం పదా అన్నాడు శివ. ఇలాంటి సమయంలో కూడా నీకు ఆకలి ఎలా అవుతుంది అన్నది సురభి. ఏమైనా ఉంటే ఇంటికి వెళ్ళాక మాట్లాడుకుందాం అని కూల్గా ఉన్నాడు శివ. సురభికి టెన్షన్గా ఉన్నప్పటికీ శివ నార్మల్గా ఉండటంతో ఆమె టెన్షన్ కొంచెం తగ్గింది. అందరూ శివ సురభిలను గమనిస్తూ ఉన్నా వాళ్ళు ఏమాత్రం పట్టించుకోకుండా కంపెనీ నుంచి బయటకు వచ్చి ఇంటికి వెళ్లిపోయారు. king of the world ornament ఎలా పోయింది? మరుసటి రోజు జరిగే ఎగ్జిబిషన్లో ఆర్నమెంట్ కనిపిస్తుందా లేదా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.